హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో క్యాప్సికమ్ ఫ్రైని పదే పది నిమిషాల్లో టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తినడానికైనా, సాంబారు రసంలోకి నలుచుకోవడానికైనా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకుని కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుంటే వేపుడికి బాగుంటుంది. పావు స్పూను పసుపు, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టడం వల్ల ముక్క మెత్తబడి అంత టేస్ట్ బాగోదు. అదే మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే క్రంచీగా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ బాగా వేగిన తర్వాత ఒక స్పూను కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక స్పూను కారం, ఒక స్పూను మిక్సీ పట్టుకున్న పుట్నాల పప్పు పొడిని వేసుకోవాలి. ఈ ప్లేస్లో శనగపిండి అయినా వేసుకోవచ్చు. ఒక స్పూను పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి అయినా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తినడానికైనా, రసం సాంబారుల్లో నలుచుకోవడానికైనా చాలా రుచిగా ఉంటుందండి. ఈ విధంగా ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికం వేపుడు కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.